కూడా మా మనుషులు, మానవత్వం మనుషులు ధరించే దుస్తులు ఈరోజు శుభ్రం చేసి వారిని ఒక దేశంలోనే ఒక ఉన్నతమైన స్థితికి ఒక బట్ట ప్రదర్శన అయితేనే ఎవరైనా గుర్తింపు కానీ వాళ్ళకు ఒక హోదా కూడా ఇవ్వగలిగే శక్తి ఒక రజకుల్లో వారి ఉన్న ఇది. వారందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఈ సేవ ఆషామాష కాదు. ఇది పుట్టినప్పటి నుంచి గిట్టేంత వరకు కూడా ఈ రజకులు ఇస్త్రీ చేసి బట్టలు ఉతికి ఇస్త్రీ చేస్తే ఒక మనిషిగా రూపంగా ఉంటారు. అలాంటిది ఈ భూమి మీద ప్రత్యేకత పాత్ర రజకుల సోదరులు ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనం మీరు మన కులస్తులందరూ కూడా రాబోయే రోజుల్లో మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రజకులు కానీ అన్ని విధాలుగా అందరికీ మేలు జరిగిందంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది. మొన్న గత ఐదు సంవత్సరాలు కూడా ఎప్పుడు కూడా రజకులకి మేలు చేసిన దాఖలాలు ఎక్కడ కనిపించడం లేదు. ఆ రోజు దోబీ దోబీ ఘాట్లు కట్టించాలన్నా రజకుల్ని ఆదుకోవాలన్నా ఒక నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనతోనే సాధ్యమయ్యేది. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో రాబోయే రోజుల్లో మే పదమూడవ తారీఖు రోజు మన అందరం కూడా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకుంటేనే అన్ని కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అన్ని కులాలు కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో బాగుపడాలన్నా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి కావా కావాలి. కాబట్టి ఆయన నన్ను గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను పంపించాడు కాబట్టి మీ సహాయ సహకారాలు నా పైన ఉండాలా. మీ కోరికల మేరకు కూడా ధోబీఘాట్లు ఏర్పాటు చేయాలని చెప్పి సోదరుడు అడిగినాడు కాబట్టి ఖచ్చితంగా ధోబీఘాట్లు మీ సొంత ఇంటికి కాదు, ప్రజలకి ఆ బట్టలు ఉతికే దానికి కూడా ధోబీఘాట్లు అది కావాలని చెప్పి డిమాండ్ చేయడం ఏ మాత్రం కూడా ఖచ్చితంగా మీ అందరికి మాటిస్తున్నా. రేపు మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ధోబీఘాట్లు ఏర్పాటు చేపిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి. ధోబీఘాట్లే కాకుండా వారి వారికి ఇల్లు లేకుండా నిరుపేదలు కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా ఖచ్చితంగా చొరవ తీసుకొని, అదేవిధంగా ఇప్పుడున్న సూపర్ సిక్స్ పథకాలు కూడా అన్ని విధాలుగా లబ్ధి పొందే విధంగా, మరియు ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మీరు నా దృష్టికి తీసుకురావండి, మీ పెద్దలతో మాట్లాడి మీ మీ అన్ని ఏది వచ్చినా కూడా పరిష్కరిస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా మన రజకులకి కళ్యాణ మంటపం ఏమో అడిగినారు కాబట్టి సాధ్యమైనంత వరకు ఎంపీ ఫండ్స్ లో వస్తుంది, లేదంటే స్టేట్ ఫండ్స్ లో ఏదైనా ఉంటే ఖచ్చితంగా కళ్యాణ మంటపాలు కూడా ఏర్పాటు చేపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం
పక్కరండి.
తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కళ్యాణ మంటపానికి ఐదు లక్షల రూపాయలు కూడా శాంక్షన్ అయింది.
ఉండనా, బాగా తీసిన వీడియో కొద్దిగా ఉండు. నో ఉండు పక్కన, ఏ పక్కన, నో పక్కరండి.
కానీ ఈ కాంగ్రెస్ పార్టీ
ఎన్నాక చూస్తానంట మామ.
వైఎస్ఆర్ ఉన్నా కాబట్టి నిధులు పట్టుకున్నట్లు చేస్తారని చెప్పి.